Welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్ సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. పర్వతాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపులో ఇరు వర్గాల ఘర్షణ. అయితే నిన్నైతే మొత్తానికైతే ఏదైతే పర్వతాపూర్ ఉందో అందులో కొంతమంది ఈ డబుల్ ఇల్లు ఆక్రమించుకున్నారని చెప్పేసి సొంత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, వివరాలకు వెళ్దాం. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి పర్వతాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద ఉద్రిక్తత అయితే నెలకొంది. ఇతరులు వచ్చి తన ఇళ్లలో ఉన్నారని అసలైన లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. డబుల్ బెడ్రూమ్లో ఉండేవారు గతంలో 60 గజాల స్థలంలో ఇల్లు కట్టుకునేందుకు ప్రభుత్వం 400 మందికి పట్టాలు ఇచ్చారని బేస్మెంట్తో సహా కూలగొట్టి అప్పటి ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇచ్చారని ఆరోపిస్తున్నారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ తోపులాట జరిగింది. దీంతో ఇరు వర్గాల వారికి స్వల్ప గాయాలైతే అయ్యాయి. పోలీసులు వచ్చి వారిని అడ్డుకొని చెదరగొట్టారు. మాకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి నిజమైన లబ్ధిదారులు అయితే ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. ఎవరైతే డబుల్ బెడ్రూమ్ సంబంధించి దాదాపు 400 మందికి పట్టాలు అయితే అప్పుడైతే ఇష్యూ చేశారు గత ప్రభుత్వంలో. అయితే ఇవి ఇండ్లు అయితే ఏవైతున్నాయో అయితే ఇందులో చాలామంది అయితే అంటే బయట వాళ్ళు వచ్చి ఉంటున్నారని చెప్పేసి అసలైన లబ్ధిదారులు అయితే పోయి అక్కడ అడగడం అయితే జరిగింది. దాంతో ఇరు వర్గాల మధ్య అయితే కొంచెం తోపులాట జరిగింది. ఆ తర్వాత పోలీసు వచ్చి వాళ్ళు అయితే చెదరగొట్టడం అయితే జరిగింది. చూద్దాం మరి దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వస్తుందో చూద్దాం. ఎందుకంటే గత ప్రభుత్వం అయితే చాలామందికి పట్టాలు ఇచ్చి కూడా కొంతమందికి అయితే ఇల్లు అయితే అలాట్మెంట్ చేయలేదు. అలాంటి దగ్గర ఇలాంటి ఇష్యూస్ అయితే అవుతున్నాయి అన్నమాట. చూద్దాం మరి దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తుందా, మరి దీన్ని మరి ఎవరు కేటాయిస్తారు, మళ్ళీ రీ ఎంక్వైరీ చేస్తారా లేకపోతే గతంలో పట్టాలు ఇచ్చిన వారికే ఈ ఇండ్లనే శాంక్షన్ చేస్తారా అనేది చూడాలి మనమైతే. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching STV.